అంటే ఎక్కు అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
హ్మ్.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశానన్నమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌజండ్ నైన్ అనుకుంటా. టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
ఇట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌజండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోన్ చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే లేదు అది అసలు లేదు.
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా? ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకున్నది టూ థౌజండ్ ఎయిట్, నైన్, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇక ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్‌లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగున్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? <tsk> నా దగ్గర ఉంటే బావుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాధ అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌లా నాకొక పెద్ద అబ్బో! అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. కూల్.
I'm so sorry. అసలు ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది.
హాయ్, హలో, నమస్తే. సో ఎస్, డాన్స్ ఐకాన్ ఎంత అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిందో అందరికీ తెలుసు. డాన్స్ ఐకాన్ టూ స్టార్ట్ అవుతుంది అనగానే దాంట్లో మెంటర్స్ చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఎపిసోడ్ అయిపోయింది. దాంట్లో మనకి janulyri అలాగే సోనాలి వీళ్ళిద్దరూ తెలుసు మీ అందరికీ. సో ఎలిమినేట్ అవడం జరిగింది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది లోపల అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. So hi Janu.
Hi.
Hi Sonali.
Hello.
Eliminate అయ్యారంటే చాలా బాధ కనిపిస్తుంది, మీరిద్దరు ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు?
అంటే ఏదైనా మన మంచికే అని అది ఎక్కువ నమ్ముతాను నేను. నన్ను ఓంకార్ అన్న కానీ, అశ్విన్ అన్న కానీ, ఆహా టీం కానీ, ఏ janulyri సరిపోతుంది మెంటర్ గా అని ఎంచుకున్నప్పుడే నేను గెలిచాను.
బట్ ఇలా ఫస్ట్ ఎపిసోడ్ కి ఎలిమినేట్ అవడం అనేది చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది చూసే ఆడియన్స్ కి ఖచ్చితంగా. ఎందుకంటే నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, డాన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, నీ కంటెస్టెంట్ అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు.
అవును,
సో ఏంటి, ఏం జరిగింది అసలు లోపల, ఎందుకు ఎలిమినేట్ అయ్యావని అనుకుంటున్నా?
యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్ లో తనకి హెల్త్ బాగాలేదు, ఇప్పటికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఆ ఎనర్జీ డౌన్ అవ్వడం వల్ల కొంచెం దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎంత నా ఫ్యాన్స్ అయినా కూడా వాళ్ళు కరెక్ట్ ఓటింగ్స్ చేశారు. ఎందుకంటే డాన్స్ బాగుంటేనే ఓటింగ్ వేయాలి ఏదైనా. ఇప్పుడు ఆ జెన్యున్ గా, సో వాళ్ళు కూడా జెన్యున్ గా చేశారు. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ లేదు, హెల్త్ బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నాం. తనకి హెల్త్ కరెక్ట్ ఉంటే ఫైనల్ కొట్టేస్తారు.
హెల్త్ బాగాలేకనే ఎలిమినేట్ అయ్యాం తప్ప ఇంకే రీజన్ లేదు అంటుంది జాను.
ఎస్ ఎస్ ఎస్
కానీ లోపల ఆ చాలా మంది ఆడియన్స్ అనుకుంటున్నారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని కూడా అంటున్నారు. ఎందుకు అంటే నిజంగానే అన్ఫేర్ అనుకోవచ్చా? ఫైవ్ మెంటర్స్ లో most of you are the very talented person, every everyone knows that.
అన్ఫైర్ అంటే
So unfair అనుకోవచ్చా ఎక్కడన్నా అనిపిస్తుందా లోపల?
అలా ఏం లేదు. ఎందుకంటే మేము జెన్యున్ గా ఒప్పుకునేది ఏంటంటే మాకు హెల్త్ బాగాలేక ఎనర్జీ డౌన్ అయింది. సో ఇప్పుడు నేను ఒక డాన్స్ అని కాబట్టి నాకు తెలుసు, ఇప్పుడు మేము కరెక్ట్ చేయకుండా అన్ఫైర్ అని మేము అనలేము. సో
అసలు డాన్స్ ఐకాన్ టూ కి మెంటర్ గా తీసుకుంటున్నారు జానుకి అని అనగానే, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడే ఛాన్స్ రాలేదు, ఇప్పుడే వచ్చింది కాబట్టి I want to ask. So Omkar గారి షో అంటే ఆబ్వియస్లీ ఆ హైప్ ఉంటుంది.
అవును
ఈ డాన్స్ ఐకాన్ టూ లో జాను మెంటర్ అనగానే ఒక చిన్న వాటి ఇట్లా కనిపించింది అందరికి, ఓహో అన్నట్టు.
అవును
ఎందుకంటే ఇంతకు ముందు డాన్స్ షో కూడా మేము చాలా చూస్తున్నాం మీది కాబట్టి. సో ఏంటి ఎలా అనిపించింది జర్నీ? చిన్న journey but how how did you feel?
చాలా బాగా అనిపించింది. అసలు ఆ ఓంకార్ అన్నయ్య నాకు ఆ జానులిరిని పెడదాం మెంటర్గా అన్నప్పుడే, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఓడిపోవచ్చు, ఎలిమినేషన్ అవ్వచ్చు, కానీ అక్కడే గెలిచాను నేను. చాలా మంది ఫోక్ అనగానే కొంచెం వేరేలాగా చూస్తారు.
అవును.
సో ఆ ఫోక్ డాన్సర్ ని తీసుకొచ్చి మెంటర్ గా కూర్చోబెట్టడమే ఫస్ట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చిన్న జర్నీ కావచ్చు, బట్ ఎప్పటికైనా గుర్తుంటది అన్నయ్యతో నేను వర్క్ చేశాను అని. కానీ తినకు మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా. చాలా మంచి డాన్సర్, బట్ హెల్త్ ఇష్యూ వల్ల ఈ రోజు ఇలా అయింది. బట్ తిన మంచి పొజిషన్లో ఉంటుందని నాకు నమ్మకం ఉంది.
Sonali Sonali performed ఒలింపిక్స్ లో కూడా పర్ఫామ్ చేసింది, the best dancer అని చెప్పుకోవచ్చు, one of the best dancer ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో. So how did you feel, ఎలా అనిపించింది?
తను నన్ను అడుగుతుంది, నువ్వు ఓకేనా, నువ్వు ఓకేనా? I'm okay.
I, I was worried about her because I couldn't perform well first time because I was not well.
Yeah.
So,
Sorry. అయ్యో
Oh, this is so emotional.
Sorry వద్దు తను.
What do you want to say to Janu from your bottom of of your heart?
I mean, I was just feeling bad because of me. She also got eliminated with me.
అయ్యో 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 అయ్యో.
And because this, this was a great experience for me. And, um, I was little sad because I couldn't perform well, but, uh, that was not my hundred percent, of course.
Yeah.
Yes.
And, uh, really sorry. But I'm grateful. I'm grateful everything happens for my good, I believe.
For a reason.
Yes. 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 So, I don't know. Let's see what happens.
So okay,
Happy, మేమిద్దరం అయితే చాలా happy.
I also happy.
but మళ్ళీ ఒక ఛాన్స్, మీరు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటే వస్తారా?
వచ్చేస్తాం, ఇచ్చి పడేస్తాం,
ఇచ్చి పడేస్తా.
ఇచ్చి పడేస్తాం.
సో ఇప్పుడు ఎలిమినేట్ అయ్యారు కాబట్టి మిగతా ఫోర్ కంటెస్టెంట్స్ లో ఎవరు మీకు ఫేవరెట్?
బర్కతి, Barkati తనకు సపోర్ట్ ఎక్కువ ఇస్తాను నేను, ఫుల్ సపోర్ట్.
Bhargathi.
ఇంకొకటి ఆ తను యష్ మాస్టర్ వాళ్ళ కంటెస్టెంట్, చిన్న పాప, ఇద్దరు చిన్న పాపలకైతే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను సీరియస్ గా.
Yes.
బయ నేను ఎక్కడున్నా సరే బయట వాళ్ళకి ఫుల్ సపోర్ట్. ఓట్లు వేసేస్తాను, నేను వేసేస్తాను వాళ్ళిద్దరికి, నా ఫ్యాన్స్ అందరు కూడా వేసేస్తారు.
<laughs> Who's your favourite contestant?
Sadhvi.
Adi. Oh,
Sadhvi, you friend Sadhvi.
before before that okay, both are friends.
Yeah. Yeah.
Oh, Omkar గారి షో అనగానే అందరికి చాలా అయ్యో ఇంకా ఉంటే బాగుండు అనే ఫీల్ ఉంటుంది కదా.
అంటే నేను ఫస్ట్ తన డాన్స్ చూసిన తర్వాత అయ్యో ఫీవర్ వచ్చింది కదా అనుకున్నాను. ఆ డాన్స్ చూసి మన వాళ్ళందరూ ఓటింగ్స్ చేశారు. అంటే మేబీ మన వాళ్ళకి కూడా అనుకోవచ్చు ఇంకొంచెం డాన్స్ చేసి ఉంటే అక్క వాళ్ళ కంటెస్టెంట్ ఇంకా బాగుండేది, అక్క ఉండేది అని అందరూ ఫీల్ అవుతారు. నేను కూడా ఫీల్ అవుతాను, అరే మనం కూడా ఉంటే బాగుండు, ఫైనల్స్ దాకా వస్తే బాగుండేమో, ఇంకా ఉండేది కదా.
Yes.
ఆ ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది, తనకుంటుంది నాకుంటుంది ఫైనల్స్కి వెళ్ళాలని. బట్ అంటే జెన్యున్ గా ఏంటంటే డాన్స్ ఐకాన్ అంటే డాన్స్ ఉండాలి.
As a mentor experience ఎలా?
హా ఇప్పుడు అది తెలిసింది. ఇప్పుడు మనం ఏంది ఒక మాస్టర్ డాన్స్ నేర్పించే మనం వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తాం, కానీ ఇప్పుడు డాన్స్ చేస్తుంటే జడ్జిమెంట్ ఇవ్వడం, ఆ టెన్షన్, అమ్మో అదంతా ఇప్పుడు తెలిసింది నాకు.
అంటే ఎప్పుడు నేను మెంటర్ గా చేయను ఫిక్స్ అయ్యారా?
అలా ఏం లేదు, ఇప్పుడు తెలిసింది ఇంకెలా చేయాలనేది ఇంకా మైండ్ లో ఉంది.
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఆ అది
సో జాను ఓటింగ్ ప్రాసెస్ మీదనే ఎలిమినేట్ అయ్యారా, ఎలా అనిపించింది ఆ మూమెంట్ లో?
నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఓట్స్ చాలా వస్తాయి అనుకున్నాను. బట్ ఏంటంటే అంటే నాకు చాలా ప్రౌడ్ గా ఉంది, మనోళ్ళు కూడా ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు. అంటే ఓటింగ్ ద్వారానే ఉంది ఇది. ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళు సేఫ్ అన్నమాట. లీస్ట్ కి ఎవరు వస్తే వాళ్ళు. సో మాకు లీస్ట్ వచ్చింది, మా పర్ఫార్మెన్స్ బట్టే వచ్చింది కాబట్టి. సో జనాలకి ఎంతవరకు నచ్చింది, ఎవరిది నచ్చింది వాళ్ళ బట్టి మేము
ఎవరి డిసిషన్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు
వాళ్ళది వా- వాళ్ళు ఓట్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము. అంటే మేము ఫస్ట్ వాళ్ళకి తెలియదు కదా ఫీవర్ వచ్చిందా ఎలా వచ్చింది చూడరు వాళ్ళు.
చెప్పలేదు అసలు. అంటే పర్ఫార్మెన్స్ ముందు ఖచ్చితంగా
ఆ, అలా ఏం చెప్పలేదు. పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చెప్పారు. ఆ పర్ఫార్మెన్స్ చేసే ఇప్పుడు జనాలు ఏం చూస్తారు, పర్ఫార్మెన్సే చూస్తారు.
అవును.
ఫీవర్ వచ్చిందా ఏం వచ్చిందా చూడరు. సో ఓవరాల్ గా ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. సో అందులో కొంచెం ఎవరు బాగా చేయలేదంటే సోనాలి బాగా చేయలేదు. సో దానివల్ల ఏమైంది, లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి. మేము హ్యాపీ, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఒక లెసన్ ఏదైనా మంచికే మేబీ ఏమో చెప్పలేం.
అంటే ఇన్నిసార్లు చెప్పలేం చెప్పలేమంటే వెనక్కి మళ్ళీ వస్తారని మేము అనుకోవచ్చు. ఆడియన్స్ అందరూ చెప్పకనే చెప్తుంది, మీరు అందరు ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి.
ఏమో వస్తామేమో చెప్పలేము. కమ్ బ్యాక్ కమ్ బ్యాక్.
నువ్వు అంటే ఊ అంటుంది ఆవిడ కూడా.
కానీ ఆ, తొందరగా కనెక్ట్ అయ్యాం ఇద్దరం.
సో ఓంకార్ గారు షో అనగానే డిసిషన్ is very particular ఉంటుంది. ఆ టెన్షన్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా, ఏంట్రా నాయన ఇంకెప్పుడు చెప్తారా బాబు అని.
నేను అన్నాను కూడా లాస్ట్ కి, అన్నా తొందరగా చెప్పవా అన్నా, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం అని.
ఆ వన్ మినిట్ లోనే వెళ్ళిపోతాయి.
చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇద్దరం ఇలా చూసుకొని "హ్మ్" అని నవ్వుకున్నాము. తెలుసు కదా మాకు. ఓకే,
ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. మీరు అందరూ చూస్తున్నారు కదా, కమెంట్స్ లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. పాపం చాలా సార్లు అడుగుతున్నారు, she want to come back. So yeah,
ఏ మీరు అనుకుంటే వస్తాను, లేదంటే ఇంకా కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి.
Chance ఇవ్వాలి,
ఆ, చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఆ ఓంకార్ అన్నతో వర్క్ చేయాలని చాలా మందికి ఉండిద్ది. నేను చేశాను, అది చిన్న జర్నీ అయినా అన్నతో వర్క్ చేశాను, అది ఎప్పటికీ గుర్తుంటది నాకు. Thank you Omkar అన్నయ్య అండ్ అశ్విన్ అన్నయ్య, ఆహా టీమ్ కూడా thank you so much. Thank you Sonali.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.